దేశవ్యాప్తంగా మార్చి ఒకటి నుంచి భారీగా పెరగనున్న ధరలు ముందుగానే తీసుకోవడం మంచిది అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మరింత మందికి చేరుతుంది. ఇక్కడ తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. రాబోయే వేసవికి సంబంధించి ముఖ్యంగా భారీగా ధరలు అయితే పెరగబోతున్నాయి. సో ముఖ్యంగా ఈసారి ముందుగానే వేసవి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నాం, మే నెలలో చాలా అధికంగా ఉండవచ్చునన్న ఎండల అభిప్రాయానికి సంబంధించి త్యాగరాజన్ వెలుబుచ్చడమే జరిగింది. రాబోయే రోజుల్లో ధరలు పెరుగుతాయని చెప్పి ముందుగానే పసిగడుతున్న డీలర్లు ఇప్పటి నుంచే ఏసీ నిల్వలను అయితే పెంచుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ప్రజలంతా ముందుగానే ఈ యొక్క ఏసీలను తీసుకోవడం మంచిది. ఎందుకంటే భారీగా పెరుగుతున్న ఎండలకు సంబంధించి ఈ యొక్క ఏసీలు ఎంతగానో ఉపయోగపడతాయి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ వేసవి కాలంలో ఎండలకు తగ్గట్టుగానే ఎయిర్ కండిషనర్ల రేట్లు కూడా భారీగా పెరుగుతాయని చెప్పి సంస్థలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా రాబోయే సమ్మర్ సీజన్లో ఏసీల రేట్లు పెరుగుతాయని చెప్పి ఆయా సంస్థలు ఇప్పటి నుంచే సంకేతాలు అయితే ఇస్తున్నాయి. ముఖ్యంగా ఈ క్రమంలో ప్రజలంతా గమనించగలరు అని చెప్పి కూడా మనకి తాజా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఏసీల తయారీ దిగ్గజం బ్లూ స్టార్కి సంబంధించి కూడా మనకి అధికంగా ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకి ముందుగానే ఈ యొక్క ధరల పెంపు జరుగుతుంది కాబట్టి సో ముఖ్యంగా ముందుగానే మనము ఈ యొక్క ఏసీలు తీసుకోవడం మంచిది ఫ్రెండ్స్. గమనించగలరు. ఇటువంటి న్యూస్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.